ఓం నారాయణ ఆది నారాయణ. అవధూత శ్రీ నారాయణదాసు స్వామివారి దివ్య చరిత్ర. రచనా సేకరణ శ్రీ మద్దూరు శ్రీనివాసులు గారు. సమర్పణ శ్రీ నారాయణదాసు స్వామివారి భక్త బృందం, నెల్లూరు, తుమ్మల తలుపూరు. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. అధ్యాయం 8. శ్రీ జగన్మాత అమ్మవారి ప్రతిష్ట. అవధూతలంటే మానవ రూపంలో అవతరించిన దైవస్వరూపులు. ఈ కలియుగంలో ధర్మం ఒక పాదంలో మాత్రమే నడిచే ఈ కాలంలో ధర్మ ప్రతిష్టాపన కోసం సత్యధర్మ సన్మార్గాలను, మానవీయతను బోధిస్తూ, తాను అలాంటి సద్ధర్మాలను ఆచరిస్తూ నారాయణుడే నరునిగా ఈ ఇలలో అవతరించిన అవతారమూర్తి అవధూత చక్రవర్తి సద్గురుదేవుడు భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామివారు. శ్రీ వెంకయ్య స్వామివారు సాక్షాత్తు ఆ భగవంతుని స్వరూపమే అయినప్పటికీ పరమ వైరాగ్యమూర్తి. అందుకే తాను ప్రత్యక్ష దైవం అయినప్పటికీ పైలోకంలో ఉండే ఆ పరమాత్మనే అందరూ ధ్యానించి తరించాలని ఈ కలియుగంలో మానవులందరికీ కూడా ఆ ఆది నారాయణుడే దిక్కని చాటుతూ ఓం నారాయణ ఆది నారాయణ అనే దివ్యమైన మంత్రాన్ని భక్తులందరికీ ఉపదేశించిన యోగ యోగీశ్వరులు శ్రీ వెంకయ్య స్వామివారు. అంతేకాదు, ఈ సకల చరాచర ప్రకృతి అంతటికీ మూలకారణమైన ఆ జగన్మాతను అందరూ పూజించుకుని తద్వారా తమ జీవితాలను సార్థకం చేసుకోవాలని స్వామివారు తన భక్తులకు పదే పదే చెప్పేవారు. అందుకే తలుపూరులో నారాయణదాసు స్వామివారి ఆశ్రమానికి వచ్చినప్పుడు ఓ రోజు వెంకయ్య స్వామివారు, అయ్యా, ఇక్కడ అమ్మవారు ఉండాలయ్యా అన్నారు. అంతేకాదు, కొద్ది రోజుల్లోనే ఆ ఆశ్రమంలో శ్రీ వెంకయ్య స్వామివారు తన స్వహస్తాలతో ఆ జగన్మాత విగ్రహాన్ని ప్రతిష్ఠించారు కూడా. అయ్యా, అమ్మవారికి నిత్యం భక్తితో పూజలు చేస్తుండాలయ్యా అని నారాయణదాసు స్వామిని ఆశీర్వదించారు. ఆ కొండమ్మ నీకు కొండంత అండగదయ్యా అన్నారు మరోసారి. ఆ జగన్మాతను స్వామివారు కొండమ్మ అని ఎంతో భక్తితో పిలిచేవారు. ఆ తల్లికి నిరంతరం పూజలు చేయడం ద్వారా సకల శుభాలు కలుగుతాయని భక్తులందరినీ స్వామివారు దీవించారు. అదేవిధంగా శ్రీ వెంకయ్య స్వామివారి దివ్యోపదేశంతో నారాయణదాసు స్వామివారు ఆనాటి నుంచి మరింత భక్తి శ్రద్ధలతో ఆ జగన్మాతను పూజించుకునేవారు. నిద్ర లేచింది మొదలు అమ్మవారికి భక్తితో పూజలు చేయడం ప్రారంభించేవారు.
అలా జరిగిపోతున్న రోజుల్లో స్వామివారి ఆశ్రమానికి ఆశ్రయం ఇచ్చిన వారితో సఖ్యత కుదరక అక్కడి నుంచి మరెక్కడికైనా వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నారు స్వామి. ఇంతలో ఆ విషయం తెలిసిన మరో ఇద్దరు భక్తులు వచ్చి స్వామివారిని తమ తోటలో ఆశ్రమం నిర్మించుకుని ఉండవలసిందిగా అభ్యర్థించారు. దీంతో తలుపూరులోనే భక్తులు కోరుకున్న మరోచోట ఆశ్రమం నిర్మించుకుని అక్కడే భగవద్ధ్యానం చేసుకోవడానికి నిర్ణయించుకున్నారు నారాయణ స్వామివారు. శ్రీ నారాయణదాసు స్వామివారు ప్రస్తుతం ఉన్న ఆ ఆశ్రమం ఇప్పుడున్నదే. దీంతో స్వామివారు కొత్తగా ఆశ్రమం నిర్మించుకున్న చోటికి జగన్మాత విగ్రహాన్ని తెచ్చుకుని ప్రతిష్ఠించి పూజలు చేయాలని భావించారు. అమ్మవారి విగ్రహాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో భక్తులంతా కలిసి ఎంతో వైభవంగా చప్పరం మీద ఊరేగింపుగా కొత్త ఆశ్రమానికి తీసుకువచ్చి ప్రతిష్ఠించారు. ఈ సందర్భంలో కూడా భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారు నారాయణదాసు స్వామివారి వెంట ఉండి ఆ బృహత్ కార్యాన్ని దగ్గరుండి జరిపించడం విశేషం. అలా కొద్ది రోజులు గడిచాక ఓసారి ఓ బాధాకరమైన సంఘటన జరిగింది. ఈదురుగాలులు వీచి అమ్మవారి విగ్రహం చుట్టూతా కట్టి ఉన్న గోతాల దడి విరిగి అది కాస్త అమ్మవారి విగ్రహాన్ని తాకడంతో అమ్మవారి విగ్రహం స్వల్పంగా దెబ్బతిన్నది. అది చూసిన నారాయణదాసు స్వామివారి గుండె పగిలినంత పనైంది. అమ్మవారికి పూజలు చేయాలంటే పూర్తిగా విగ్రహం బావుండాలి కదా, నేనేం పాపం చేసుకున్నానో ఇలా జరిగింది అనుకుంటూ పెద్దగా రోదించారు. ఆ పరిస్థితిలో ఏం చేయాలో తెలియక ఇక వెంకయ్య స్వామివారి దిక్కనుకుంటూ తన గురుదేవుని వద్దకు వెళ్ళి ఈ విషయం చెప్పాలనుకున్నారు. భగవాన్ వెంకయ్య స్వామివారు అప్పుడు ముదిగేడులో ఉన్నట్లు తెలుసుకుని వెంటనే అక్కడికి బయలుదేరి వెళ్ళారు శ్రీ నారాయణదాసు స్వామివారు. వెంకయ్య స్వామివారిని చూడగానే చిన్నపిల్లాడిలా బిగ్గరగా రోదించారు నారాయణదాసు స్వామివారు. వెంకయ్య స్వామివారికి జరిగిందేమిటో అర్థమైంది. శిష్యుడిని ఓదార్చారు. దెబ్బ తగిలితే కట్టు కట్టుకుంటుండా అయ్యా అంటూ అనునయించారు. అప్పటికీ నారాయణదాసు స్వామివారు రోదిస్తూనే ఉన్నారు. అయ్యా, నువ్వు మళ్ళా ఊళ్ళోకి వెళ్ళేటప్పటికీ అమ్మవారి విగ్రహాన్ని బాగుచేసే ఆయన వస్తుండ్లా అయ్యా అని ఆశీర్వదించారు. విచిత్రం, నారాయణదాసు స్వామివారు తిరిగి ఆశ్రమానికి వచ్చేసరికి ఎవరో శిల్పి అమ్మవారి విగ్రహాన్ని బాగు చేస్తున్నారు. భక్తులందరూ చూస్తుండగా ఆ శిల్పి అత్యద్భుతంగా అమ్మవారి విగ్రహాన్ని రూపుదిద్దారు. ఆ దృశ్యం చూసేసరికి నారాయణదాసు స్వామివారి మనసు ఆనంద తరంగితమైంది.
అంతా ఆ భగవత్ సంకల్పం. ఎప్పుడు ఏమి జరగాలనో అంతా ఆ భగవంతుని నిర్ణయమే. ఆనాటి నుంచి స్వామివారు మరింత శ్రద్ధతో, మరింత భక్తితో ఆ జగన్మాత సేవలో మునిగిపోయారు. అమ్మవారికి నిత్య పూజలు చేస్తూ, గురునామ స్మరణ చేసుకుంటూ, తన వద్దకు వచ్చే భక్తుల కష్టాలు తీరుస్తూ వారి జీవితాలు శుభప్రదంగా గడవాలని మనసారా దీవెనలు అందిస్తున్నారు. అనునిత్యం భగవదారాధనలో తరిస్తూనే ఉన్నారు. గొలగమూడి ఆశ్రమంలో ఉంటూ భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారిని సేవిస్తున్న రోజుల్లో ఒకసారి స్వామివారు, అయ్యా, నీ చెయ్యి భక్తులను దీవిస్తుందిలే అయ్యా అన్నారు. ఆ స్వామివారి దివ్యవాక్కు నేటికీ నిజమవుతూనే ఉంది. నిత్యం తన వద్దకు వచ్చే ఎంతోమంది భక్తులను శ్రీ నారాయణదాసు స్వామివారు అనుగ్రహిస్తూ ఓం నారాయణ ఆదినారాయణ అనే దివ్య మంత్రంతో వారందరినీ మనసారా ఆశీర్వదిస్తూనే ఉన్నారు. అధ్యాయం 8. శ్రీ జగన్మాత అమ్మవారి ప్రతిష్ఠ సమాప్తం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.